కృష్ణ. ఇప్పుడు మనం వచ్చాము ఇస్కాన్ బృందావన్ వరల్డ్స్ బిగ్గెస్ట్ టెంపుల్కి. సో దేదీప్యమానమైన మందిరం. ఇప్పుడు మీరు చూస్తున్నారు అత్యంత పెద్ద మందిరం బృందావనంలో, వరల్డ్స్ లార్జెస్ట్ టెంపుల్ అంటారు బృందావన్ చంద్రోదయ మందిర్. సో థీమ్ పార్క్ లోపల guest house, international guest house, museum, కళ్యాణ మండపం, గురుకుల్ అన్నీ ఉంటాయి ఇందులో. ఈ మందిరం చూడండి, స్వామి ప్రభుపాదుల వారు, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య ప్రభుపాదుల వారు. ఇప్పుడు స్వామి దర్శనానికి వెళ్తున్నాం మనం. అద్భుతమైన దర్శనం. ఇక్కడ విఐపి క్యాబిన్, నార్మల్ క్యాబిన్, అలా క్యాబిన్స్ ఉంటాయి. రాధా బృందావన్ చంద్ర
పాత్రి
మీ అందరి తరపున ప్రభు హారతిస్తున్నారు ఇక పవిత్ర కార్తీక దామోదర మాసంలో. బృందావన్ చంద్రోదయ భగవంతుడికి బృందావనంలో సాక్షాత్తు దేవదేవుడు కొలువైన ప్రదేశంలో కార్తీక దీపోత్సవం మీ అందరి తరపున.
వరేశ.